Welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారండి? మనం చేయబోయే రెసిపీ ఏంటంటే వంకాయ బజ్జీ అండి. వంకాయలు ఒక పావు కిలో, మామిడికాయ ఒకటి, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలండి, ఉప్పు. ఇవన్నీ తిరగమాతకండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, మినపప్పు, శనగపప్పు, మెంతులు, ఆవాలు నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, ఉడకనిద్దామండి. దించుతున్నానండి. ఎనుపుకుందాము. ఎనుపుకొని తిరగమాత వేసుకుందాం. వేడి ఉంటుందండి, ఇలా ఉడుకుతానే ఉంటుంది ఇరవై నిమిషాలు. మట్టి కుండ కదా. వంకాయ బజ్జీ ఇలా ఎనుపుకోవాలండి మనం. మామిడికాయ ముక్కలు అన్నీ వేసి ఉడకబెట్టాం కదా, ముక్కలు ముక్కలుగా ఎనుపుకోవాలి, పూర్తిగా మెత్తగా ఎనుపుకోకూడదండి. ఇదిగోండి వంకాయ బజ్జీ అంటే ఇదండి. ఇలా చేసుకుంటారు, ఎనుపుకుంటారు వంకాయ బజ్జీ. నెల్లూరులో వంకాయ బజ్జీలు, బీరకాయ బజ్జీ, సొరకాయ బజ్జీ, ఆకుకూర పుల్లగూర ఇలాంటివి చేసుకుంటారండి. చాలా రుచిగా ఉంటుందండి. దీనికి ఒక తాటాకు చేపలు కానీ తగిలించుకుంటే ఇంకా బాగుంటుంది. మేము ఇట్లాగే చేసుకుంటామండి. ఇదిగోండి కొంచెం ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకు. మట్టి అటుకులో వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటాయండి. మట్టి అటుకులో కాబట్టి బాగుంటాయండి. అటుకులు వేసి ఎనుపుకుంటే చాలా బాగుంటుందండి. మేము ఇట్లాగే వండుకుంటామండి అటుకులోనే. కొంచెంసేపు మగ్గనిద్దామండి. చట్పట్లాడాక వేసుకుందాం. వంకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, తిని చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye friends.